ఘంటారావం నిఘా నీడలో ప్రతిధ్వని.
కేటీఆర్ గారు వరంగల్ వెస్ట్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ని మరియు ఇతర వాళ్ళని పిలుచుకొని మాట్లాడే పద్ధతి తీరు, నువ్వు చదువుకున్నా ఏం చదువుకున్నావో తెలియదు కానీ మరి నీకు అది ఏ విధంగా నోరు వచ్చిందో వాడు వీడు అని మాట్లాడి స్థాయిని దిగజార్చుకుంటున్నావు. నీకొక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నాను కేటీఆర్ గారు, నయింనగర్ బ్రిడ్జ్ మీద మీరు కట్టినామని అంటున్నారు కదా, అదే నయింనగర్ బ్రిడ్జ్ మీద ఆదివారం రోజు ఉదయం పది గంటలకు నేను వచ్చి కూర్చుంటాను, మీరు రండి. పూలాభిషేకం చేసిందంటే పని చేసాం కాబట్టి పూలాభిషేకం చేసిండ్రు, దాన్ని కూడా ఓర్వలేక జీర్ణించుకోలేకపోయి నీ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నావు అంటే వాడు చెయ్యనోడో వాడో చెప్పుకుంటున్నాడు, మీరు చెప్పుకోలేకపోతున్నారు అంటే వాడు వీడు అని మాట్లాడటం నీ సంస్కార హీనతత్వానికి నిదర్శనంగా అవుపడుతున్నది అక్కడ. అందుకే మేము మాకు పూల పూలాభిషేకం చేసినట్టు ఉత్తగం చేయలే, రాత్రి పగలు కష్టపడి నయింనగర్ బ్రిడ్జ్ డిస్మెటల్ చేసిన కాడికి వెళ్ళి మొదలు పెడితే డేట్లు, ఫోటోలు, వీడియోలు, ప్రెస్ సాక్షిగా నేను డిస్మెటల్ చేసి నేను కట్టించిన. మీ తీరుగా కలలల్లా ఇది రాసుకోలే, కలలల్లా కట్టినట్టు అనుకోలే, నిజంగా మేము ఫిజికల్గా కట్టించినాం. అది మా గొప్పతనం. ఆడ ప్రజలను ఒక్కసారి నయింనగర్కు మీరు ఆదివారం రోజు నేను వెయిట్ చేస్తాను నీకోసం, నేను మీకోసం అందును. నువ్వు వాడు వీడని మాట్లాడినవే, నీకోసం నేను వెయిట్ చేస్తా పదో తారీఖు నాడు. నిజంగా నువ్వు రాజకీయవేత్తవైతే, నిజంగా ప్రజాసేవకుడు అయితే, నిజంగా పొలిటీషియన్ అయితే ఆ రోజు రా, లేదా క్షమాపణ చెప్పు ప్రజలకు, హన్మకొండ ప్రజలకు. అక్కడనే మీడియా ఉంటుంది, ప్రజలు ఉంటారు, ఎవరికి చెప్పులేస్తారు ఎవరికి పూలేస్తారో ఆన్నే తెలుసుకుందాం రా. అంతేగాని ఈ ల్యాండ్ గ్రాబర్ మాజీ ఎమ్మెల్యే అట్టటోని పట్టుకొని ఈ హీన చరిత్ర హీన అరే ఎవరి చరిత్ర చరిత్ర గురించి మాట్లాడితే నీ కుటుంబ చరిత్ర వెనకటికి వెళ్ళి తిత్తే మాకు తెలుసు అది. వద్దు మేము మాట్లాడి నువ్వు అసలు నీకు ఎక్కడ ఇంకా అంటున్నాడు వరంగల్లో కబ్జాలు అవుతున్నాయి, ఇదవుతున్నాయి, అదవుతున్నాయి. ఇవాళ కబ్జా అనేది లేకుండా ప్రశాంతంగా పన్నారు నీ శిష్యుడు కేటీఆర్ గారు. నీ శిష్యుడు పెట్టిన కబ్జాలు కబ్జాలు ఏది లేక ఏడికాడికి అరగడితే ప్రశాంతంగా ఉన్నది ఇవాళ. ఇవాళ మీరు కట్టిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆఫీసే కబ్జాది, మీ పుట్టు పురోతాలే కబ్జాలై. ఇవాళ మీ పుట్టు పురోత కబ్జాలు పెట్టినాయి, డిస్మెటల్ చేసి ఇవి వస్తున్నాయి, వాటరా వస్తున్నది అంటేనే వణికి పడి తెల్లారు లేస్తే పూటకో మాట రాసుకో మాట మాట్లాడుతున్నారు. మీ ఉనికి ఎక్కడ కోల్పోతారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులను చూసి మీ ఉనికి ఎక్కడ కోల్పోతారో అని పరేషాన్లా రోజోసారి మీడియాలో అబద్ధాలు మాట్లాడుతుంటే నిజంగా కూడా సిగ్గేస్తున్నారు. ప్రజలు అసహించుకుంటున్నారు మీ యొక్క ప్రవర్తనను చూసి. ఇదివరకన్నా ఎంతో అంత గౌరవం ఉండే, మీ యొక్క మాటలు, మీ యొక్క ప్రవర్తన చూసి సిగ్గేస్తున్నారు, ఒక్కొక్కరు పడుతున్నారు. నయింనగర్ బ్రిడ్జ్ మీరు కట్టినరా?